ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి 19 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం సమూయేలు 2వ గ్రంథం 14వ అధ్యాయం 33వ వచనం. అంతట యోవాబు రాజునొద్దకు వచ్చి ఆ సమాచారం తెలుపగా రాజు అబ్షాలోమును పిలువనంపించెను. అతడు రాజునొద్దకు వచ్చి రాజసన్నిధిని సాష్టాంగ నమస్కారం చేయగా రాజు అబ్షాలోమును ముద్దు పెట్టుకొనెను. వ్యాఖ్యాన అంశం: నమ్మినవారు పాపము చేయరు. వ్యాఖ్యాన అంశం: నమ్మినవారు పాపము చేయరు. వ్యాఖ్యానం: దావీదు ఆ పరమ పాపిని ముద్దు పెట్టుకున్నాడు సరే, కానీ అతని మోసకరమైన హృదయమును మార్చగలిగినా లేదు. కనుక తండ్రి ముద్దు నొందిన ఆ అబ్షాలోము వెనువెంటనే వెలుపలికి వెళ్ళి రథమును గుర్రములను సిద్ధపరిచి 50 మంది బంటులను ఏర్పరిచి రాజ్యమును అపహరించి తండ్రిని చంపటానికి ఆలోచింపసాగాడు. చూడండి, 2వ సమూయేలు గ్రంథం 15వ అధ్యాయం మొదటి వచనం. అవును, రక్షణలో ఒకటి మాత్రం జరిగితే చాలదు. ఒకడు చేసిన పాపం పరిహారమైన తర్వాత ఆ పాపి యథాప్రకారం పాపం చేయకుండటానికి తగిన ఏర్పాటు జరగాలి. క్రీస్తులో ఈ రెండును దివ్యంగా కలుగుతున్నాయి. ఆయన రక్తం వలన పాప మన్నింపు నమ్మువారికి కలుగుచున్నది. ఎఫెసీ 1:7. దానితో కూడా వారికి క్రొత్త జన్మము కలుగుచున్నది. ఆ క్రొత్త జన్మముతో కూడా వారి యందు ఏర్పడిన బీజం దేవునిది కనుక నమ్మిన వారు పాపము చేయరు. మరియు వారిలోనున్న దేవుని బీజమును బట్టి పాపము చేయలేకున్నారని వ్రాయబడింది. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం చూడండి. క్రీస్తు వలన మార్చబడిన వారు ఆయన వలనే దుర్నీతిని ద్వేషించుచు నీతిని ప్రేమించుచుందురు. హెబ్రీ పత్రిక 1:9 వచనం. నమ్మిన వారు రోమా పత్రిక 6వ అధ్యాయం 22వ వచనం చెబుతున్నట్టుగా పరిశుద్ధత కలుగుటయే ఒక ఫలముగా నొందుదురు. భక్తుడా, అమ్మ, ఇది మీ జీవితంలో అనుభవమైనా కాలేదా? సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.